ఈరోజు రమేష్ అన్న ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరిగింది. ముఖ్యంగా ముస్లిం సోదరులారా, తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరులు, తెలుగుదేశం పార్టీ నుండి ముస్లిం సోదరులకు ఎంత సహాయం చేశామో, వైఎస్ఆర్సీపీ పార్టీలో నుండి ఎంత సహాయం చేశారో చెప్తున్నా వినండి. అయ్యా, షాదీ మహల్లో ప్రెసిడెంట్ ఎస్ఏ మసాన్ అన్న ఒకడే ఉన్నాడు. మిగతా సభ్యులంతా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. వాళ్లకు చిత్తశుద్ధి ఉండింటే ఈ 4.5 సంవత్సరంలో 10 రూపాయలు కూడా షాదీ మహల్కు తెచ్చి పెట్టలేదు. ఎందుకంటే ముస్లిం ముందా వాళ్లకు కొంచెము కూడా ఓట్లు వేసుకొని వాళ్ళు పదవుల కోసం వాళ్ళు ముందుకు వస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ముస్లిం సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. ఎన్నిసార్లు షాదీ మహల్కు డబ్బులు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మొన్న మన చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు షాదీ మహల్ కానీ జామియా మసీదుకి రావడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి ఎక్కడ కూడా వచ్చి జరిగింది అనో మీరు ఆలోచించుకొని ఈసారి తెలుగుదేశం పార్టీ అండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ఈ మదనపల్లి నియోజకవర్గ రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ఎంతోమంది పేద ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు అయితే దుల్హన్ పథకం కింద మేమే వాళ్ళకు ఏ కష్టము రాకూడదని మేమే సర్టిఫికెట్లు తీసుకొని వాళ్ళకు దుల్హన్ పథకం 50,000 రూపాయలు శాంక్షన్ చేపించి మేమే వాళ్ళకు అందజేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి నేను వచ్చి 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఇప్పుడు ఈ రాష్ట్రంలోనే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉండాలా, 10వ తరగతి చదవాలని వాళ్ళ నిబంధనలు పెట్టి పేద ప్రజలను రోడ్లో పడేసే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ముఖ్యంగా మా మైనార్టీ సోదరులు ఒక్కటి ఆలోచన చేయండి. మీరు ఎంతసేపు మా మైనార్టీకి వాళ్ళు టికెట్ ఇచ్చినారు కాబట్టి మేము వాళ్ళకే సపోర్ట్ చేస్తాం, వాళ్ళకి ఎంత మీరు చేసినా కూడా శూన్యం. టికెట్ అనేది ఆయన మన దగ్గర ఓట్లు వేపించుకునే దానికి ఇస్తానాడు తప్ప మన మీద ప్రేమతో కాదు. కాబట్టి మీరు ఈసారి మాత్రం తెలుగుదేశం పార్టీని గెలిపించి మన ముస్లిం మైనార్టీ సోదరులకు ఉండే సమస్యలు ఏమైనా ఉంటే దగ్గరుండి తీర్చగల నాయకుడు మన మదనపల్లిలో రమేష్ అన్న గారు ఉన్నారు. కాబట్టి మనమంతా ఈసారి కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మన సమస్యలన్నీ తీర్చుకునేదానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి మా ముస్లిం ఆలోచించాలని వేడుకుంటున్నాను.
మైనార్టీలు ఆలోచించి మనకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మనకు అన్ని సౌకర్యాలు కల్పిస్తారనే ఉద్దేశంతో మీకు అందరికీ విన్నవించుకుంటున్నాము. మనం అందరం మైనార్టీస్ అందరూ కలిసి టీడీపీ పార్టీకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇతర పార్టీలు తొంగి చూస్తున్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఈయన ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి పార్టీని అనే ఆలోచనలో పడ్డారు. అది కాకుండా గతంలో ఈయన పాదయాత్ర చేసేటప్పుడు ముస్లింలకి అనేక వాగ్దానాలు చేశారు. మొట్టమొదటి వాగ్దానం ఏమంటే, ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకి నేను వడ్డీ లేని ఇస్లామిక్ బ్యాంకు పెడతాననేసి, అదే కాకుండా గతంలో 50,000 దుల్హన్ పథకానికి ఇస్తామంటే అది సరిపోదు, నేను ప్రభుత్వం ఏర్పాటైందంటే లక్ష రూపాయలు నేను దుల్హన్ పథకానికి ఇస్తాననేసి వాగ్దానం చేసినారు. అదే కాకుండా పేద విద్యార్థులు చదువుకునే దానికి విదేశీ విద్యకి నేను 15 లక్షలు ఇస్తాననేసి, అంతేకాకుండా ముస్లింల కోసం, ముస్లిం నా యొక్క సొంత మనుషులు, ముస్లిం అంటే నాకు చాలా గౌరవము, ముస్లిం కోసం నేను ఏది చేసిన దానికి కూడా సిద్ధంగా ఉన్నానని వాగ్దానాలు చేసి ఈ ముఖ్యమంత్రి ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయలేదనంటే ముస్లింల యొక్క దురదృష్టం. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అయిన దానివల్ల చాలా ముస్లింలు సరే చూద్దామనేసి ఆయన వేయడము, ఆయన్ని గెలిపించడము, గెలిపించిన తర్వాత ఈరోజు బాధపడడం. గతంలో మన రాష్ట్ర విభజన అయిన తర్వాత 16,000 కోట్లు లో బడ్జెట్ ఉంటే కూడా అప్పటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం పైన అభిమానంతో, ప్రేమతో మొట్టమొదట ముస్లింలు హజ్జుకి వెళ్ళాలంటే బెంగళూరుకో లేకపోతే హైదరాబాద్కి వెళ్ళేవాళ్ళు. అది ఆలోచించి 2 హజ్ హౌస్లు కట్టించడం ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఒకటి విజయవాడలో, ఒకటి కడపలో. దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో మసీదులు ఇమాములకి, మౌజులకి గౌరవ వేతనాలు ఇచ్చిన ఘనత కూడా ఆయనకి దక్కుతుంది. అప్పుడు విదేశీ విద్య అంటూ పేద ముస్లింలకు 10 లక్షల నుండి 15 లక్షలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దుల్హన్ పథకానికి కొన్ని వేల మంది కొన్ని వేల మందికి దుల్హన్ పథకం ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇటు పండుగలు నిరుపేదలు చేసుకునే దానికి రంజాన్ తోఫా అయితేనేమి, దుకాన్ మకాన్ అయితేనేమి, అంతేకాకుండా అనేక సంక్షేమ పథకాలు, మసీదులు కట్టించడం అయితే, అదేవిధంగా బరియల్ గ్రౌండ్స్కి అయితేనేమి, అంతేకాకుండా దర్గాలకైతేనేమి, మసీదులకు రంజాన్ వచ్చిందనంటే సున్నం పోసుకునే దానికి కూడా 25,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వము కనీసము రంజాన్ తోఫా అనే మాట కూడా లేకుండా చేస్తారంటే ఎంత దౌర్భాగ్యం అనేసి ముస్లింలందరూ అడుగుతున్నారు. అంతేకాకుండా ఈ యొక్క ప్రభుత్వంలో ముస్లిం చేసింది ఏమీ లేదు. ముస్లిం అంతా గ్రహిస్తున్నారు. ఒక ముస్లింలకు 4-5 మందికి ఎమ్మెల్యే సీట్లు వచ్చిన తర్వాత ఆ ముస్లింలు కూడా ముస్లిం పైన ప్రేమ కానీ అభిమానం కానీ ఏది లేకుండా, గౌరవం కానీ ఏది లేకుండా ఒక్క ముస్లిం కూడా ఒక్కొక్క కాన్స్టిట్యూషన్లో ఒక్కొక్క కనీసం సంక్షేమ పథకం అంటే ముస్లిం పైన ఎంత ప్రేమ ఉందో అందరూ గ్రహిస్తున్నారు. అంతేకాకుండా 1,00,000 రూపాయలు ఇస్తాననేసి దుల్హన్ పథకానికి ఆడపాప 10వ తరగతి చదువుకోవాలి, మగపిల్లాడు 10వ తరగతి చదువుకోవాలనేసి లిటిగేషన్ పెట్టి ఎన్నో అప్లికేషన్లు పెండింగ్లో పెట్టారు. మసీదులకి అయితేనేమి, దర్గాలకైతేనేమి, బరీల గ్రౌండ్స్కి అయితేనేమి, అదేవిధంగా ఇమాం మౌజులకైతేనేమి గౌరవ వేతనాలు, షాదీఖానా. ఇక్కడ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మన ఎక్స్ సాగిరెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ ఇందిరానగర్ షాదీమహల్ కట్టితే అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వచ్చినారు, ఒకటి వైసీపీ ఎమ్మెల్యే వచ్చినారు, ముస్లింలు ఎమ్మెల్యే ఉండి కూడా ఇంతవరకు ఆ షాదీమహల్ పూర్తి కాలేదంటే చాలా దురదృష్టకరం. అంటే వీళ్ళకి ముస్లిం పైన ఎంత మాత్రం ప్రేమ ఉందనేసి ముస్లింలు గ్రహిస్తున్నారు. రానున్న కాలంలో ఇప్పుడు ముస్లింలకు అర్థమైంది, మనకి ఏదైనా చేయాలంటే ఒకే ఒక్క చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఆయన సీఎం కావాలి. ముస్లింలకంతా బాగు చేయాలంటే, మనం సుఖంగా ఉండాలంటే, మన బిడ్డలు భవిష్యత్తు బాగుండాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారిని చేస్తారనే భావన ప్రతి ఒక్క ముస్లిం కూడా వచ్చింది. కాబట్టి రానున్న ఎలక్షన్లో ప్రతి ఒక్క ముస్లిం కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారని, తెలుగుదేశం పార్టీ ముస్లింకి అండగా ఉంటారని మేమంతా భావిస్తూ రానున్న కాలంలో ప్రతి ఒక్కరికి మేము సమయస్ఫూర్తిగా మేము ప్రార్థిస్తున్నది అంటే మోసపోకండి. మీరు ఇంకొకసారి మోసపోయినారంటే మీ పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. కావున దయచేసి రానున్న కాలంలో మన తెలుగుదేశం పార్టీ, అదే కాకుండా మదనపల్లి నియోజకవర్గంలో మన ఇన్ఛార్జ్ దొమ్మలపల్లి రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో దయచేసి ఎంతమంది తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, అన్ని వర్గాల వారు కూడా పార్టీ అధిష్టానం ఇన్ఛార్జిని పెట్టింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్ఛార్జిని అనుసరించకపోతే మనం తప్పకుండా ఈ మదనపల్లి గెలిచి చంద్రబాబు నాయుడు గారిని మనం గిఫ్ట్ చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను నమస్కరిస్తున్నాను.